మిషన్ తొక్కేటప్పుడు డైరెక్ట్గా పొడుగ్గా కుడుతూ వెళ్ళొద్దండి. ఇలాగే చేయి పట్టుకొని కుడతారు కొత్తగా నేర్చుకునే అమ్మాయిలు, అలా కాదు. లేదంటే ఇలా పెట్టేసి కుడుతుంటారు, అలా కాదు. మనం చిన్న చిన్న బ్లౌజ్కి కానీ ఫ్రాక్స్ కానీ వేటికైనా డాట్స్ వేస్తాం కదండి, డాట్స్ 4-5 ఇంచెస్ కంటే ఎక్కువ ఉండదు, 3 ఇంచెస్ నుంచి స్టార్ట్ చేయాలి. కాబట్టి మనం వాళ్ళకి ఇంత దూరం ఒకసారి మిషన్ ఆఫ్ చేయడము ఆన్ చేయడము స్టార్టింగ్లోనే బేసిక్స్లోనే నీట్గా నేర్పియాలండి. వాళ్ళకి ఇలా బ్యాలెన్స్ అవుట్ అయ్యి వెనక్కి వెళ్తుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాము. ఇప్పుడు కరెక్ట్గా చూడండి, ఇలా చేసి మనం బ్యాలెన్స్ కంట్రోల్ ముందుకి మూవ్ అవుతున్నప్పుడు మాత్రమే స్పీడ్ తొక్కాలి. కాళ్ళు కూడా వెయిట్ ఒకే వైపు ఇట్లా వేయరాదండి, కొంచెం కాళ్ళు లేపుతూ తొక్కాలి. ఇలాగా చిన్న చిన్న కుట్లు వేయడానికి కూడా ఆపి తీయాలి కాబట్టి 3 ఇంచెస్ నుంచి స్టార్ట్ చేయాలి కుట్టు వేయడము ఆపడము. ఆపినప్పుడు బ్యాలెన్స్ వెనక్కి వెళ్తుంది, స్టార్ట్ చేసినప్పుడు కూడా వెనక్కి వెళ్తుంది. కాబట్టి నీట్గా మెల్లిగా ఇంత ఇంత దూరం ఒకసారి ఆపేటట్టుగా ఇట్లా నేర్పియాలండి. ఎందుకంటే ఇలా కుట్టినప్పుడు మనకు ఇట్లా మొత్తం స్ట్రైట్గా ఎంత దూరమైనా కుట్టుకుంటూ వెళ్ళగలరు వాళ్ళు. కాకపోతే మళ్ళీ ఆపినప్పుడు ఇట్లా వెనక్కి వెళ్తుంది కాబట్టి మిషను, అందుకనేసి మనము చిన్న చిన్న కుట్లకి స్టార్ట్ చేయడం స్టాప్ చేయడం నేర్పియాలండి. స్టార్టింగ్ అమ్మాయిలకు నేర్చుకునే వాళ్ళకి ఇంత ఇంత దూరంకి ఒకసారి మనము ఆఫ్ చేయాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆఫ్ చేయడం స్టార్ట్ చేయడం బాగా స్టార్టింగ్ రోజు వీళ్ళకి ఇంపార్టెంట్గా ఇది నేర్పించాలండి. డైరెక్ట్గా పొడుగ్గా కుట్టడం కాదు, పొడుగ్గా కుడితే ఎంత దూరమైనా వాళ్ళు కుట్టుకుంటూ వెళ్ళిపోతారు. మళ్ళీ స్టార్ట్ చేయడం స్టాప్ చేయడం చేసినప్పుడు దారం సూది నుంచి తెగడం, వెనక్కి రావడం, పై వెనక్కి తిరగడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దగ్గరుండి నీట్గా నిదానంగా చిన్న చిన్న కుట్లకి ఆపేటట్టుగా ట్రై చేపియాలండి.